అనకాపల్లి తెలుగుదేశం పార్టీ మూకుముడి రాజీనామాలు. ఇక అనకాపల్లి జిల్లా అనకాపల్లి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ పొత్తులో భాగంగా అనకాపల్లి అసెంబ్లీ సీట్లు జనసేనకు అభ్యర్థిగా కొణతాల రామకృష్ణకు కేటాయించడంపై తెలుగుదేశం పార్టీ అనకాపల్లి కసింకోట మండల నాయకులు, పట్టణ తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పార్టీకి రాజీనామా చేశారు. ఇక తెలుగుదేశం కార్యకర్తలను నియోజకవర్గం ఇన్ఛార్జ్ పీలా గోవింద్ సత్యనారాయణ సముదాయించిన కార్యకర్తలు ఇండిపెండెంట్ గా పోటీ చేయాలని తీవ్ర ఒత్తిడి చేస్తూ ఉన్నారు.
లక్ష్మి, అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గ ఉపాధ్యక్షురాలిని ఉపాధ్యక్షురాలిని నేను మొదటి నుంచి కూడా రెండు వేల పద్నాలుగు నుంచి కూడా పీలా గోవింద సత్యనారాయణ గారు అనకాపల్లి నియోజకవర్గానికి అందరికీ అందుబాటులో ఇంట్లో మనిషిలాగా అలవాటైపోయారు. అతను పిలిస్తే పలుకుతారు, పిలకపోయినా పలుకుతారు. మాకందరికీ అతనే సొంత ఇంట్లో మనిషి. అలాంటి వ్యక్తికి మొన్న కూడా బాబు గారు వచ్చినప్పుడు కూడా నువ్వు చోడవరం అదే మాడుగులు వచ్చినప్పుడు కూడా నీ పని నువ్వు చేసేసుకో, ఫాలో అప్ అయిపో అని కూడా చెప్పారు. ఆ సంగతి నాకు తెలుసు. నేను విజయవాడ ఎన్నిసార్లు ఫోన్ చేసి అడిగినా, అమ్మ మీరు భయపడకండి, మీ గోవింద్ గారికే సీటు, మీ అన్నయ్యకే సీటు, అనకాపల్లి మీ పని మీరు చూసుకోండి అన్నారు. ఆయన కూడా ప్రజల్లో తిరిగారు. ఈ బాబు గారు పెట్టిన కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా మేము చేసాము. ఏ ఇంటికి అన్నయ్య తీసుకెళ్ళినా మేము వెళ్ళినా కూడా అమ్మ గోవింద బాబుకైనా సీటు, గోవింద బాబుకైనా సీటు అని అనేవారు. ఆ గోవింద్ గారి సీటు మీరు అందరూ కూడా తెలుగుదేశానికి వెయ్యండి అని చెప్పాము. మొన్న మొన్న మా వీధిలో భీముని గుమ్మం అతను వచ్చినప్పుడు కూడా బాబు నీకైతేనే నీకైతేనే అన్నారు. అందరూ నమ్మకం పెట్టుకున్నాము. పీలా శ్రీను గారికి కూడా నేను పిలిచి అడిగితే అమ్మ మీ అన్నయ్యకే సీటు ఇంకెవరికి ఇవ్వమని అన్నారు. ఇప్పుడు మధ్యంతరంగా ఎవరిని సంప్రదించకుండా మాతో కార్యకర్తలతో కానీ ఈ నియోజకవర్గ ప్రజలతో మాట్లాడకుండా అతనికి సీటు ప్రకటించడం అంటే అది చాలా తప్పు పని. మేమందరం కూడా ఆ పద్ధతిని, ఆ మాటని, ఆ సీటుని వ్యతిరేకిస్తున్నాం.
చంద్రబాబు అనకాపల్లి మండల నాయకు నాయకుడిని ఈరోజు అనకాపల్లి నియోజకవర్గం నుంచి టికెట్ని మా పీలా గోవింద సత్యనారాయణ గారికి ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇచ్చారు కాబట్టి ఈరోజు మా పీలా గోవింద్ గారిని ఇండిపెండెంట్గా పోటీ చేయమని మేము కోరుకుంటున్నాం. ఆయన కానీ చేస్తే మేమందరం కూడా కలిపి యాభై వేల నుంచి డెబ్బై వేల ఓట్ల మెజార్టీ వచ్చేలాగా మా కార్యకర్తలు అవనియండి, మా నాయకులు అవనియండి, అందరం కష్టపడి మేము మా పీలా గోవింద్ గారిని గెలిపించుకొని మీ దగ్గర తీసుకొస్తామని మన చంద్రబాబు నాయుడు గారికి మనయపూరిగా చెప్తున్నానండి. ఎందుకంటే ఐదు సంవత్సరాలు బట్టి కాపీ విత్ క్యాడర్ కానీ లేదు అంటే ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ప్రతి అందరి తాలూకా అభిమానాలు పొందిన వ్యక్తి మా పీలా గోవింద సత్యనారాయణ గారు. మా పీలా గోవింద్ గారికి సీటు ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేయమని మా నాయకులు, మీ కార్యకర్తలు అందరూ కూడా డిమాండ్ చేస్తున్నామండి. ఆయనకి కానీ భారీ మెజార్టీతో మేము గెలిపించి మా పీలా గోవింద్ గారిని మీ ముందుకు తీసుకొస్తామని మా చంద్రబాబు నాయుడు గారికి ఒక మాట తెలియపరుస్తున్నామండి. ఇది మాకు గుర్తుంచుకోండి సార్. సెలవు సెలవు తీసుకుంటాం.